జనవరి ఇరవై ఆరు ఇరవై రెండో తేదీన ప్రారంభోత్సవానికి నోచుకున్న అయోధ్య బాలరాం మందిర ప్రాంగణంకి ఇది ఎంట్రన్స్. ఇది నాలుగు రోజుల తర్వాత ఇక్కడ కండిషను, దేశ దేశ విదేశాల నుంచి జనాలు ఏ విధంగా తరలి వస్తున్నారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. చూడండి, ఎముకలు కొరికే చలి లెక్క చేయకుండా జనం ఇక్కడ తండోపతండాలుగా వస్తున్నారు. రాముడి మూర్తి కితే దోసో
छोटा वाला डेढ़ सौ रुपये।
ఓకే దేడ్ సో పదా. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు జనం. ఫుల్ సెక్యూరిటీ పెట్టాడు. మనుషుల కన్నా సెక్యూరిటీ ఎక్కువ ఉంటుందేమో అని భయం వేస్తుంది, అంత భయంకరంగా పెట్టాడు సెక్యూరిటీ. వస్తున్నావు కదా, ఇది రాముడు అడుగు పెట్టి ఇక్కడ ఆడుకున్న పాద ధూళి మనకు కూడా అంటుతుంది. జై శ్రీరామ్. ఇదే దర్శనానికి వెళ్ళే దారి, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ రెండు ద్వారాల మధ్య ఇచ్చిన ఒక లైన్ దర్శనం దారి. ఇదే ఇదో క్యూ లైన్ కూడా ఏ విధంగా వస్త్రాలతో కట్టారు చూడండి. ఇక్కడ దానితోడు మీరు గుర్తించాల్సింది మంగళదీప్ అగరబత్తి వాడు. భలే మంచి చౌక ప్రచారం ఇది. పిలిగ్రిమ్ ఫెసిలిటేషన్ సెంటర్ ఇది. ఇదో రామ జన్మభూమి అది అలా ఉంటుంది అక్కడ. మిగిలినంతా పాత కట్టడాలు ఎలా ఉన్నాయి చూడండి.
ఒక రకంగా చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ అయోధ్య పుర వీధులు మాత్రమే కొద్దిగా మీకు ఈ విధంగా రంగులు కొట్టి కొంత ఇదిగా ఉంటాయి. మిగిలినంతా ఎలా ఉంటాయంటే బాగా పురాతన కట్టడాలు. కావాలంటే చూడండి ఆ గోడలు ఎలా ఉన్నాయి, ఎందుకంటే ఇది పురాతన నగరం. మనము తీసుకుపోలేము అన్నమాట. ఇవి ఫోన్లు కొంతవరకే తీసుకుపోగలం. ఇది చాలా భారీ ఎత్తున ఉన్న లైన్, క్యూ లైను.
जय श्री राम,
జై శ్రీరామ్,
जय श्री राम।
జై శ్రీరామ్.
दर्शनार्थी का ध्यान दें, किसी भी प्रकार का प्रसाद, खाने का सामान, पानी का बोतल, इलेक्ट्रॉनिक सामान, मोबाइल, ब्लूटूथ, चप्पल जूते, बैग, झोले, इन सबको लॉकर में जमा करने के बाद ही आप दर्शन के लिए जाएंगे।
ఏమేమి తీసుకురాకూడదో చెప్పాడు చూడండి. ఫుల్ చలి, ఫాగ్. మనం ఇప్పుడు మంచు దుప్పట్ల మధ్య
चप्पल जूतों के साथ मंदिर में प्रवेश वर्जित है।
ముడుచుకుని ఉన్న అయోధ్య మహానగరం ఇది.
ध्यान दें, किसी भी प्रकार का प्रसाद, खाने का सामान, इलेक्ट्रॉनिक सामान, कॉस्मेटिक सामान, सौंदर्य प्रसाधन, मोबाइल, ब्लूटूथ, पानी का बोतल, चप्पल जूते, बैग, झोले, ट्रॉली बैग, इन सबको लॉकर में जमा करने के बाद ही दर्शन के लिए जाएंगे।
కరెక్ట్గా చెప్పాలంటే ఇక్కడ అందరూ ఫుల్ ఎక్విప్డ్గా వస్తారు.
आपको आपका सामान लॉकर के विपरीत दिशा से मिलेगा। आप वापस इसी रास्ते नहीं आएंगे। जाने का मार्ग दूसरा है, वापस आने का मार्ग दूसरा है। इसीलिए आप अपने सामान को इधर उधर न रखें, ट्रस्ट द्वारा बनाए लॉकर में ही रखें। चप्पल जूतों की व्यवस्था अलग से की गई है, आप लॉकर में ही रखेंगे, इधर उधर नहीं निकालेंगे। आप जिस रास्ते दर्शन के लिए जा रहे हैं, वापसी का मार्ग दूसरा है, इसीलिए आप अपने सामान को लॉकर में ही रखें।
దగ్గరకు వచ్చేసాం. అదే ఇంకా కొద్దిగా ఒక అడుగు దూరంలో ఉంటుంది.
किसी भी प्रकार का खाने का सामान, प्रसाद, पानी का बोतल, मोबाइल, ब्लूटूथ, कॉस्मेटिक सामान, सौंदर्य प्रसाधन, इनके साथ प्रवेश वर्जित है।
అక్కడి నుంచి ఇంకా మొబైల్స్ అలౌ చేయరు, ఏ ఎలక్ట్రానిక్ గూడ్స్ కూడా అలౌ చేయరు. వీటిని తీసుకుపోయి ఆడ బయట పడేసింది తప్పదు. మొబైల్, బ్లూటూత్, సౌందర్య సాధన్
आप चप्पल जूतों को लॉकर में रखने के बाद ही दर्शन के लिए जाएंगे।
ఏమీ రాముడు ముందు పనికిరావు. ఊరికే ఒక చూడండి, ఎక్కడెక్కడి నుంచి వస్తు దూర తీర తీరాల నుంచి, భారం నుంచి వస్తున్నారు చూడండి వీళ్ళు.
అదే చివరగా కనిపించే మంచు దుప్పట్ల మధ్య ఉంది రామ జన్మభూమి తీర్థ ట్రస్ట్. బ్యాగేజీ గిగేజీ అంతా ఇక్కడ పెట్టేయాలి. మనం ఇప్పుడు ఇటు వెళ్ళిపోతే ఆడ బయట పడేసింది.
मोबाइल, ब्लूटूथ, कॉस्मेटिक सामान, सौंदर्य प्रसाधन इनके साथ प्रवेश वर्जित है।
సౌందర్య సాధన
आप चप्पल जूतों को लॉकर में रखने के बाद ही दर्शन के लिए जाएंगे।
పనికిరావు. ఒకే ఒక చూడండి, ఎక్కడెక్కడి నుంచి వస్తుంది జనాలు అదే చివరిగా కనిపించి మంచు దుప్పట్ల మధ్య రామ జన్మభూమి తీర్థ ట్రస్ట్. బ్యాగేజీ గిగేజీ అంతా ఇక్కడ పెట్టేయాలి. మనం ఇప్పుడు ఇటు వెళ్ళిపోతే
jai shri ram, jai shri ram, jai shri ram, jai Shri Ram.
ఇది రాముడు అడుగు పెట్టి ఇక్కడ ఆడుకున్న పాద ధూళి. నాకు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ రెండు ద్వారాల మధ్య ఇచ్చిన ఒక లైన్ దర్శనం ద్వారం.
భలే మంచి ప్రముఖ పిల్గ్రిమ్ ఫెసిలిటేషన్ సెంటర్. రామ జన్మభూమి నది అలా ఉంది. నిన్నంతా పాత కట్టడాలు
jai Shri Ram, jai Shri Ram. दर्शनार्थी का ध्यान दें, किसी भी प्रकार का प्रसाद, खाने का सामान, पानी का बोतल, इलेक्ट्रॉनिक सामान, मोबाइल, ब्लूटूथ, चप्पल, जूते, बैग, झोले, इन सबको लॉकर में जमा करने के बाद ही आप दर्शन के लिए जाएंगे। चप्पल जूतों के साथ मंदिर में प्रवेश वर्जित है।
ఆ ముడుచుకుని ఉన్న అయోధ్య మన.
ध्यान दें, किसी भी प्रकार का प्रसाद, खाने का सामान, इलेक्ट्रॉनिक सामान, कॉस्मेटिक सामान, सौंदर्य प्रसाधन, मोबाइल, ब्लूटूथ, पानी का बोतल, चप्पल, जूते, बैग, झोले, ट्रॉली बैग, इन सबको लॉकर में जमा करने के बाद ही दर्शन के लिए जाएंगे। आपको आपका सामान लॉकर के विपरीत दिशा से मिलेगा। आप वापस इसी रास्ते नहीं आएंगे।